తల్లిదండ్రులు పిల్లల కోసం కష్టపడుతుంటారు. పిల్లలు చదువులతో కష్టపడాలి వాస్తవంగా. కానీ వారికి సోషల్ మీడియాలోని చెత్తా చెదారం, తప్పుడు సమాచారం, ఉద్రిక్త ఆకర్షణలు, హింసాత్మక భావజాలాలు ఇవి కష్టాలు తెచ్చిపెడుతున్నాయి. ఇటీవల వచ్చిన adolescence web series మీద సర్వత్రా చర్చ జరుగుతున్నది. ఇది హెచ్చరిక అంటున్నారు. ఈ సిరీస్ మనల్ని ఎలా నిద్రలేపుతున్నది చూసేద్దాం. నా వీడియోస్ని చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. వీడియోని ఎండ్ వరకు చూసి ఒక లైక్ ఇస్తారు కదూ. మీ పిల్లలు మీతో ఇంట్లో మాట్లాడే భాష మీకు తెలుసు. వాళ్ళు సోషల్ మీడియాలో మాట్లాడే భాష మీకు తెలుసా? వాళ్ళు ఉపయోగించే ఎమోజీల అర్థాలు తెలుసా? మాటలు లేకుండా ఎమోజీలతో గాయపరిచే వీలుంటుందని తెలుసా? Kidney beans, red pill, blue pill, dynamite, red heart, purple heart, yellow heart ఈ ఎమోజీల అర్థం ప్రతిదానికి మారుతుంది. అవి ఎందుకు ఉపయోగిస్తున్నారు? ఇంట్లో మన ఎదురుగా పిల్లలు ఎలా ప్రవర్తిస్తున్నారో మనకు తెలుసు. సోషల్ మీడియాలో ఎలా ప్రవర్తిస్తున్నారో మీకు తెలుసా? ముఖ్యంగా వారి వయసు పన్నెండు నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్య ఉంటే వారికి తెలిసింది ఎంత, తెలియంది ఎంత, తెలిసి తెలియంది ఎంత? జాగ్రత్త సుమా అని హెచ్చరించడానికి వచ్చింది adolescence అనే వెబ్ సిరీస్. Adolescence అనేది నాలుగు ఎపిసోడ్ల mini web series, British crime drama. బ్రిటన్లో టీనేజ్ పిల్లల్లో పెరుగుతున్న హింసా ప్రవృత్తిని గమనించి ఈ సిరీస్ని తీశారు. జాక్ థోర్నో స్క్రిప్ట్ రాస్తే ఫిలిప్ బారంటీని దర్శకత్వం వహించాడు. ఒక్కో ఎపిసోడ్ ఒక్కో గంట ఉంటుంది. విశేషం ఏంటంటే ప్రతి ఎపిసోడ్ సింగిల్ షాట్, అంటే మధ్యలో కట్ లేకుండా కెమెరా కదులుతూ దృశ్యాలను చూపుతూ వెళ్తుంది. ఈ మేకింగ్ వినూత్నత వల్ల కూడా ఈ సిరీస్ ప్రశంసలు అందుకుంటుంది. ఈ వెబ్ సిరీస్ మొదలు కావడమే జెమీ మిల్లర్ అనే పదమూడేళ్ల పిల్లవాడి అరెస్టుతో మొదలవుతుంది. ముందు రోజు రాత్రి స్కూల్లో తన క్లాస్మేట్ అమ్మాయి కేటీని కత్తితో ఏడుసార్లు పొడిచి చంపాడని అభియోగం. తండ్రి, తల్లి, సోదరి హడలిపోతారు. జెమీ మిల్లర్ అయితే పోలీసుల్ని చూసి ప్యాంట్ తడుపుకుంటాడు. ఆ తర్వాత జెమీనే కేటీని చంపాడని, ఇందుకు ఒక స్నేహితుడు కూడా పురిగొల్పాడని విచారణలో ప్రేక్షకులకు అర్థమవుతూ ఉంటుంది. అయితే ఇందులో ఎవరి తప్పు ఎంత, దీనికి బాధ్యులు ఎవరెవరు, శిక్ష మాత్రం ఒక్కడికే పడబోతుందా అనేది చూస్తే జెమీ వయసు పదమూడు ఏళ్ళు అయినా అతనికి ఇన్స్టా అకౌంట్ ఉంటుంది. అందమైన ఫిలిం మోడల్స్ బొమ్మలను అప్పుడప్పుడు షేర్ చేస్తుంటాడు. అతని పోస్టులకు కేటీ కామెంట్స్ పెడుతూ ఉంటుంది. వాటికి రకరకాల ఎమోజీలు వాడుతుంటుంది. అవి జెమినీని బాధ పెట్టాయని మనకు తెలుస్తుంది. కేటీ తన ఇన్మెచ్యూర్డ్ వల్ల తను ఆకర్షణీయంగా లేడని, తనను ఎవరు ఇష్టపడరని అనుకుంటూ ఉంటాడు. కేటీ కామెంట్స్ ఇందుకు ఆజ్యం పోస్తాయి. అంతేకాదు, సాటి మనిషి పట్ల, ఆడపిల్లల పట్ల సెన్సిటివ్గా ఉండాలనే భావాజాలం కాకుండా వాళ్ళని ఏమైనా అనొచ్చు, ఎలాగైనా ఉండొచ్చు అనే ఆధిపత్యపు భావాజాలమే ఎక్కువగా జెమినీకి పరిచయం అవుతుంటుంది. వీటన్నిటి వల్ల అతడు కేటీ ప్రాణం తీసే వరకు వెళ్తాడు. టీనేజ్ పిల్లలు ఎంతో సున్నితమైన దశలో ఉండే సీతాకోక చిలుకలు. వారి గురించి అందరికీ బాధ్యత ఉండాలని చెప్తుంది ఈ వెబ్ సిరీస్. ఇందులోని ముఖ్య పాత్రను ఓవెన్ కూపర్ అనే బాలనటుడు అద్భుతంగా పోషించాడు. దినపత్రికల వార్తలు కూడా మనకు రోజు టీనేజ్ పిల్లల సమస్యలు, కుటుంబాల్లో కమ్యూనికేషన్ వ్యవస్థ లోపం పట్టి ఇస్తున్నారు. తల్లిదండ్రులు ఈ వెబ్ సిరీస్ చూడడం మంచిదంటున్నారు అభిరుచి ఉన్న ప్రేక్షకులు. కొందరైతే టీనేజ్ పిల్లలతో పాటుగా తల్లిదండ్రులు చూడాలని సూచిస్తున్నారు. ముందు పెద్దలు చూడండి, ఆ తర్వాత మీకు సబబు అనిపిస్తేనే పిల్లలకు చూపించండి, కానీ ఆలోచించండి. సోషల్ మీడియాను, ఎమోజీలను కనిపెట్టిన వారా? వాటిని ఫోన్లకు అనుసంధానం చేసిన వారా? పిల్లలకు ఫోన్లు కొనిచ్చిన తల్లిదండ్రుల? వాళ్ళు ఏ మీడియాను ఉపయోగిస్తున్నారో చూడని తల్లిదండ్రుల నిర్బాధ్యత?
వారితో గడపలేని బిజీతో ఉన్న తల్లిదండ్రుల నిర్లక్ష్యమా? సరిగ్గా పెంచని, సరిగ్గా విద్యాబుద్ధులు చెప్పని వారంతా ఇందుకు బాధ్యులు కాదా? సమాజంలో పేరుకున్న హింసా ప్రవృత్తిని దూరం చేయలేని పాలనా వ్యవస్థ, శాసన వ్యవస్థ, పౌర వ్యవస్థలో ఉన్న వీరంతా కాదా బాధ్యులు? అసలు ఎవరు నిందితులు? దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.